అందరికీ హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఇదేనండి మా ఊరు. మేము ఊరు వెళ్ళే ముందు వీడియో చెప్పాను కదా ఊరు వెళ్తున్నామని. ఆ ఊరు నుంచి వస్తూ వస్తూ నేనైతే ఇలా కొత్తిమీర తెచ్చుకున్నానండి. ఊరు నుంచి వచ్చిన వెంటనే కూరగాయలు ఏముండవు కదా, అందుకని మా మామ కొంచెం కొత్తిమీర అయితే పండిస్తున్నారు, దాంట్లోంచి కొత్తిమీర తెచ్చుకున్నానండి. మేము ఊర్లో ఉగాది పండగకి వెళ్ళాం కదా, ఉగాదికి జాతర చేస్తారండి. ఊర్లో ఉన్న రోజులు చాలా బాగా ఎంజాయ్ చేసాము. మాకైతే రావాలనిపించలేదండి, కానీ తప్పనిసరి పరిస్థితుల్లో రావాల్సి వచ్చింది. నిజంగా ఊరు వెళ్తే అయితే మాకు అసలు రాబుద్ది కాదండి, అక్కడే ఉండిపోవాలనిపిస్తుంది. కానీ పిల్లల చదువులు ఇవన్నీ బాధ్యతలు ఉన్నాయి కాబట్టి రాక తప్పదు. ఈరోజే వచ్చామండి. ఉదయం అయితే దిగాము, నైట్ బస్కి వచ్చేసామండి. ఇలాగా ఇలా వచ్చిన తర్వాత ఇల్లంతా శుభ్రంగా సర్దేసుకుని వచ్చిన తర్వాత మొత్తం అంతా దుమ్ము పట్టేసి ఉంటుంది కదండి, అదంతా తుడిచేసుకుని మా పట్టేసుకున్న తర్వాత ఇలాగ వంట అయితే చేస్తున్నాను. కొత్తిమీర తీసి కొత్తిమీర పచ్చడి అయితే చేస్తున్నానండి. రైస్ కూడా వండేసాను. కొత్తిమీరని ఇలాగా ఫ్రై చేసుకున్నానండి. పచ్చిమిర్చి కొత్తిమీర ఫ్రై చేసుకున్న తర్వాత దాంట్లో కొన్ని వెల్లుల్లిపాయలు ఇంకా కొంచెం చింతపండు కూడా వేసుకున్నాను. దీన్ని అయితే ఇప్పుడు మిక్సీ పట్టేసుకుంటానండి. చల్లారిపోయింది. మిక్సీ పట్టేసుకునేటప్పుడు దీంట్లో కొంచెం సాల్టు, తర్వాత దాన్ని కచ్చపచ్చగా మిక్సీ పట్టుకున్నాక ఒక ఉల్లిపాయ ఒకటి వేసుకుంటాను. మాకు ఇది మందులు లేకుండా పండిస్తారు కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఊర్లో మాకు కూరగాయలు కూడా దొరుకుతాయండి. మాకు కాయకపోయినా కానీ పక్కింటి వాళ్ళకి ఎవరికైనా కాస్తే కదా ఒకరికొకరు ఇచ్చుకుంటూ ఉంటారు. అవన్నీ కూడా మందులు వేయకోకుండా పండిస్తారు కాబట్టి చాలా మంచిదండి హెల్త్కి అయితేనే. ఇక్కడ మనమైతే కొనుక్కున్నవైతే ప్రతిదానికి కూడా మందులు వాడతారు కదా.
మా ఊరి నుంచి తెచ్చిన కొత్తిమీరతోటి పచ్చడి చేసుకుంటున్నాను.
చూడండి, మిక్సీ పట్టేసుకున్న తర్వాత దీన్ని అయితే ఈ విధంగా తాలింపు పెట్టేసుకున్నాను.
కొత్తిమీర పచ్చడి అయితే రెడీ అయిపోయింది.
పచ్చడి అయితే రెడీ అయిపోయింది.
టేస్టీ టేస్టీ కొత్తిమీర పచ్చడి
వంటకు కూడా లేట్ అయిపోయిందండి. వచ్చి ఇవన్నీ సర్దుకొని ఇవన్నీ చేసుకునేసరికి లేట్ అయిపోయిందని తొందర తొందరగా వంట అయితే చేసేస్తున్నాను.
చూపించు. తలకాయ ఫోటోలు మర్చిపోయాను.
రైస్ వండేసి పక్కన పెట్టేశానండి. తర్వాత పచ్చడి కూడా మిక్సీ పట్టేసుకున్న తర్వాత తాలింపు పెట్టేశాను. మా ఊర్లో జాతర అని చెప్పాను కదా, ఇదేనండి మా ఊర్లో జాతర. 3 సంవత్సరాలకు ఒకసారి చేస్తారు. అంతేకాకుండా ఈసారి కొత్త గుడి కూడా కట్టారండి, దుర్గమ్మవారి గుడి కొత్తగా కట్టారు. ఇక్కడ ప్రతిష్ఠ రోజునైతే వెళ్ళలేకపోయాము మేము. ఆ రోజైతే ఇంకా బాగా చేశారంటండి. 2 సార్లు తిరగాలంటే కష్టం అనేసి మేమైతే అప్పుడు మానేసి ఇప్పుడు ఉగాదికి అయితే వెళ్ళాము. మా ఊర్లో జాతర అయితే ఈ విధంగా చేస్తారు. నైట్ అంతా చేస్తారండి. నైట్ 8కి స్టార్ట్ చేస్తే ఉదయం తెల్లవారే వరకు కూడా చేస్తూనే ఉంటారు. కూర్చునే వాళ్ళు అయితే కూర్చొని చూస్తూనే ఉంటారండి తెల్లవారు.
మేమైతే కాసేపు చూసి తర్వాత ఇంటికి వచ్చేసాము. తర్వాత ఈ జాతరలో కూడా మా తోడికోడలు అందరము కలుసుకున్నామండి. చాలా హ్యాపీగా అనిపించింది. అందరితో కలిపి కొన్ని ఫొటోస్ అయితే దిగాము. ఇంకా జాతర కాబట్టి మా ఇంటికి చుట్టాలు కూడా వచ్చారండి. ఆ హడావిడిలో పడి అక్కడ కొన్ని వీడియోస్ తీద్దామనుకున్నాను. ఆ వీడియోస్ అయితే తీయడానికి నాకు కుదరలేదండి.
న్యూఢిల్లీ.
వెళ్ళే ముందు ట్రైన్కి అయితే వెళ్ళామండి మేము. సికింద్రాబాద్ నుంచి నర్సాపూర్ ట్రైన్ బుక్ చేసుకుని అవైతే మేము ఎప్పుడో బుక్ చేసుకున్నామండి.